హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ హెచ్ఆర్. నేను బాగున్నానండి, మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ప్రకాశం బ్యారేజీకి దగ్గరగా ఉన్నామండి. ఇక్కడ చూడొచ్చు మీరు, ప్రకాశం బ్యారేజీ గేట్లన్నీ మూసేశారు. అయినా కింద నుంచి కొంచెం వాటరు డౌన్కి ఫ్లో అవుతుంది చూడండి. ఇక్కడ మనం అసలు ప్రకాశం బ్యారేజీ వరదల తర్వాత ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. దగ్గరకెళ్ళి ప్రకాశం బ్యారేజీ ఎలా ఉంది, ఆ పడవల పరిస్థితి ఏమిటి అనే విషయాన్ని మనం క్లోజ్గా దగ్గరికెళ్ళి చెక్ చేద్దామండి. ఇప్పుడు మీకు లాంగ్లో చూపిస్తున్నాను. ఇదిగోనండి, మనం బ్రిడ్జి మీదకు వచ్చేసాం. ఇక్కడ ఒకసారి బ్రిడ్జి మొత్తం చూడండి. బ్రిడ్జి చెక్కు చెదరకుండా పటిష్టంగా ఉంది, చాలా చక్కగా ఉందండి. చూడండి, మూడు వందలకు పైగా టన్నులున్న పడవలు ఢీ కొట్టిన ప్రకాశం బ్యారేజీ చెక్కు చెదరలేదు. అయితే రెండు బోట్లని ఆల్రెడీ ఇప్పటికే తొలగించారండి. ఇంకొక బోటు ఆ సేఫ్టీ వాల్కి ఆ బీమ్కి మధ్యలో ఇరుక్కుపోయింది. దాన్ని పదకొండవ రోజు ఈరోజు ఈరోజు ఇక్కడ చూడండి, మీరు తీయటానికి ప్రయత్నిస్తున్నారండి. ఈ రోప్స్ని ఆ బోటుకి కట్టి ఆ పైనుంచి ప్రొక్లైన్తో లాగే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ అవి రోప్సే కాకుండా ఐరన్ రోప్స్ కూడా కట్టారండి. ఆ ఐరన్ రోప్స్ని కట్టి పైన ఒక వీల్ లాంటి పిల్లర్కి తగిలించి ప్రొక్లైన్తో లాగుతున్నారు. ఇదిగో ఇక్కడ చూడొచ్చు, ఇదిగో ఇక్కడ ప్రొక్లైన్ ఉంది చూసారా. ఇదిగో ఇతని చేతిలో ఐరన్ రోప్ ఉంది కదా, దాన్ని పుల్లికి కట్టి అక్కడ వెనక దానికి కట్టారండి ప్రొక్లైన్కి. నిన్న ఒక బోటుని తీశారు, ఎనిమిదో రోజు ఒక బోటుని తీశారు. అవి రెండు పున్నమి ఘాట్కి తరలించారండి. ఈరోజు మూడో బోటుని తీసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, అబ్బులు టీము, అలాగే ఇంకా కొంతమంది వర్కర్లు, ఇంజనీర్లు ఇక్కడ వర్క్ చేస్తున్నారండి. ఇదిగో ప్రస్తుతం వాటర్ ఫ్లో ఇలా ఉంది. ఇక్కడ గేట్లన్నీ బంద్ చేయడంతో వాటరు ఆగి ఉందండి, కొంచెం డౌన్కి ఫ్లో అవుతుంది. ఇక్కడ ఈ గేట్ యొక్క చైన్ మీరు చూడొచ్చు, పైకి కిందకి గేట్ని కదిలించే చైన్ అది. ఇదిగోనండి, నిన్న ఆపరేషన్ చేసిన boats ఇక్కడ దుర్గాఘాట్ దగ్గర పెట్టేశారు చూడండి. వాటితో ఈరోజు వర్క్ చేయడం లేదండి. ఇక్కడ ఐరన్ రోప్ కట్టి వర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. చూడాలి, ఈరోజు సాయంత్రానికైతే బోట్ని వెలికి తీస్తామని వాళ్ళు గట్టిగా చెప్తున్నారండి. బ్రిడ్జి చాలా స్ట్రాంగ్గా సేఫ్గా ఉంది. నిజంగా శత్రు దుర్భేద్యం అని చెప్పుకోవాలి. ఇదిగోనండి, ఇక్కడ ఐరన్ రోప్ కట్టి ఒక పుల్లీకి దాని ఎండ తీసుకెళ్ళి అదిగో అక్కడ చూడండి, ఆ ప్రొక్లైన్కి కడుతున్నారు. ఆ ప్రొక్లైన్ మూవ్ అయితే బోటు పైకి లెగుస్తుందని వీళ్ళ ఉద్దేశం అండి. అందుకే ఈ ఐరన్ రోప్ని ప్రయత్నిస్తున్నారు. చూడాలి ఈరోజు అది వచ్చిద్దో రాదో. టెన్ టీవీ కూడా దీన్ని చూడండి కవర్ చేస్తుంది. ఈ ప్రొక్లైన్ సాయంతో తీయాలని ఇవాళ ప్రయత్నం చేస్తున్నారండి. అబ్లూ టీం కూడా వాటర్లో ఉండి చూడండి వర్క్ చేస్తున్నారు.
ఆలోచన అయితే చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, ఐరన్ రోప్ అయితే వేస్తున్నారు.
ఇక్కడ చూడండి బుడగలు వస్తున్నాయి చూసారా.
ఐరన్ రోప్ సంబంధించి ముగ్గురు సంబంధించి లోపల అండర్ గ్రౌండ్కి వెళ్ళి ఆ బోట్లు ఏదైతే ఉందో, ఇంకా రెండు బోట్లు, ఒక పెద్ద బోటు, ఒక చిన్న బోటు ఉంది.
ఈ ప్లేస్లోనే బోట్ ఉంది. ఇక్కడ చూడండి,
ఆ బోట్లు సంబంధించి అండర్ గ్రౌండ్లోనే డ్రిల్లింగ్ మిషన్ ద్వారా వాటర్ వాటర్ డ్రిల్లింగ్ బోట్లు సంబంధించి డ్రిల్లింగ్ అయితే జరుగుతుంది.
ఈ ఏరియాలోనే బోట్ ఉందన్నమాట. ఆ బోట్ని తెలుసుకోవడానికి, ఎక్కడుందో తెలుసుకోవడానికి దానికి ఒక ప్లాస్టిక్ బాటిల్ కట్టారండి.
తర్వాత మీకు ఎవరైతే ఉన్నారో అబ్దు టీము వర్క్ చేస్తుంది. ఈ ఐరన్ రోప్ చూస్తున్నారు. ఈ ఐరన్ రోప్ సంబంధించి ఈ అబ్దుల్ టీమ్ అయితే వర్క్ చేస్తుంది.
ఆ బాటిల్
వీటిని హోల్స్ వచ్చిన తర్వాత ఆ హోల్స్ సంబంధించి మళ్ళీ వీళ్ళు ఎక్కడ హోల్స్ వస్తున్నాయి ఏంటనేది కూడా తెలిసేందుకు ఇక్కడ చూడొచ్చు విజువల్స్ లో ఒక వాటర్ బాటిల్ ఇక్కడ ఎలాంటి మీకు కనిపిస్తుంది.
ఇతను మునిగిన ప్లేస్కి ఇటు బ్రిడ్జి వైపు ఉంది. అది అతను కిందకి వెళ్ళి చెక్ చేసి వస్తున్నాడు.
ఈ వాటర్ బాటిల్ అనేది ఒక డ్రిల్లింగ్ మిషన్ ద్వారా ఒక హోల్ వేసిందండి.
దాని పొజిషన్ ఏంటో చూసి
ఈ హోల్ వేసిన వాటర్ బాటిల్ ఏదైతే కనిపిస్తుందో ఆ వాటర్ బాటిల్ ఒక హోల్ వేసినట్టు వీటికి గుర్తుగా కనిపిస్తుంది.
పైకి చెప్తున్నాడండి ఏముందో అక్కడ, ఏంటి పరిస్థితి ఏంటో.
టోటల్ గా ఎన్ని ఎన్ని హోల్స్ ఉన్నాయనేది వీళ్ళు గుర్తుగా పెట్టిన ఆ హోల్స్ దగ్గరే వీళ్ళు ఏదైతే ఉందో ఆ స్కూబా టీమ్ సంబంధించి వీళ్ళు డ్రిల్లింగ్ మిషన్ ద్వారా ఏదైతే వీళ్ళు ఐరన్ సంబంధించి ఆ హోల్స్ వేసి లోపల ఐరన్ సంబంధించి లాక్ వేయడం జరుగుతుంది.
ఇదిగో ఇక్కడ మీకు బాటిల్ కనిపిస్తుంది చూసారా. బోటు ఎక్కడ ఉన్నది అని తెలుసుకోవడానికి ఈ బాటిల్ని కట్టారండి. ఆ బోటుకి కింద ఒక రోప్తో ఈ ప్లాస్టిక్ బాటిల్ కట్టారు, దాన్ని ఈజీగా గుర్తించడానికి అన్నమాట.
లాక్ వేసిన తర్వాత ఇది కాకినాడ చెందిన అబ్బాయి టీం అయితే వస్తుంది.
అస్సలు బోటు మనకి పైకి కనిపించడం లేదండి.
ఒక స్టడీగా పెట్టిన తర్వాత మరో కొంత సమయం పడుతుంది.
అది చాలా చాలా లోతులో ఉంది.
మరో ఏదైతే ఉందో మరో వ్యక్తి ఇది సంబంధించి
అది సేఫ్ వాళ్ళకి అలా బీమ్కి మధ్యలో ఇరుక్కుపోయిందండి. రెండు బోట్లు అయితే అంతకుముందే డౌన్లో కొట్టుకుపోయాయి. రెండు బోట్లు అయితే ఇప్పటికే ఆల్రెడీ వెలికి తీశారు. మూడో బోటు కోసం ఈ పదకొండో రోజు ప్రయత్నం చేస్తున్నారండి.
వీళ్ళు చేసి రెండు బోట్లు కలిసి ఆ గడ్డలు ఏదో ఉందో ఆ గడ్డలకు ఉన్న వైర్లు సంబంధించి ఐరన్
చాలా తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. సాయంత్రానికల్లా ఈ బోటును బయటకు తీసే అవకాశాలు ఉన్నాయి.
వర్క్ అయితే నడుస్తుందండి.
సంబంధించి ఈ కింద లింక్ చేయడం జరుగుతుంది. లింక్ చేసిన తర్వాత మనకి మార్నింగ్ అయితే చేస్తారు.
ఇవాళ బోట్ని బయటికి తీస్తాము అనే ఆశాభావంతోనే వీళ్ళందరూ వర్క్ చేస్తున్నారు.
ఏదేమైనా ఈ బోట్లు తొలగింపు
చూడాలి మరి ఈరోజు సాయంత్రానికల్లా బోటు బయటకు వస్తుందో లేదో చూడాల్సి ఉంది. చూశారు కదా, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంతేనండి ఈ వీడియో. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.